హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. Two B H K premium flats ready to move పొజిషన్లో ఉన్న హెచ్ఎండిఏ అప్రూవల్స్ ఉన్న ఫ్లాట్స్ నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఈ ఫ్లాట్స్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. ప్రగతి నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి two B H K premium flats అనేవి సేల్కి ఉన్నాయి. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్నాయండి. హెచ్ఎండిఏ అప్రూవల్తో ఉంది ఇది. కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. ఇప్పుడు మనం బిల్డింగ్ Elevation చూసామండి. ఇదంతా మీకు సెల్లార్ ప్రజెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. వెరీ స్పేషియస్ అండి. మీకు enough sufficient car parking space అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్కి మీకు ఈ అపార్ట్మెంట్ మొత్తానికి మీకు three side ventilation ఉంటుందండి. యాంపిల్ కార్ పార్కింగ్ స్పేస్ ఉంటుంది. EV charging పాయింట్స్తో పాటు ఉంటుందండి. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్లో టూ ఫేసింగ్ ఫ్లాట్స్ ఉన్నాయండి మనకి. ఇందులో మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ ఫ్లాట్స్ కూడా కవర్ చేసి చూపిస్తాను. North and east facing flats available ఉన్నాయి. ఇక్కడ మీకు lift వస్తుందండి. ఫస్ట్ మీకు నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తాను. ఇన్ ఫ్రంట్ రోడ్ అలా వస్తుంది. మనకి మెనీ schools ఉన్నాయండి ఈ సరౌండింగ్స్లో. వెరీ prime residencial area ఇది. ఇప్పుడు మనం చూస్తుంది నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో ఉంటుందండి. దీని నెక్స్ట్ మీకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తా. అది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తుంది. కంప్లీట్ అపార్ట్మెంట్లో ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయండి. అన్ని టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఇవి. మీకు ఫాల్ సీలింగ్తో పాటు వస్తుందండి. ఎంటర్ అవ్వగానే ఇలా హాల్ వస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి సఫిషియంట్ వెంటిలేషన్ వస్తుందండి. ఎయిర్ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. వెరీ స్పేషియస్ ఫ్లాట్స్ ఇవి. ఫ్లోర్ ప్లాన్ కూడా చాలా బాగుంటుంది. ఈ నార్త్ ఫేసింగ్కి మీకు డెడికేటెడ్గా పూజా రూమ్ కూడా వస్తుందండి. Very spacious open modular kitchen వస్తుంది మీకు. కిచెన్కి అటాచ్డ్ మనకి యూటిలిటీ ఏరియా కూడా వస్తుందండి. సో ఇది యూటి యూటిలిటీ ఏరియా వస్తుంది ఇది. అండ్ ఇది ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా ఆపోజిట్ ఇక్కడ బాల్కనీలా వస్తుందండి. ఇది పూజా రూమ్ వస్తుంది ఆపోజిట్ టు డైనింగ్ ఏరియా. మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. మీకు మొత్తం కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలా వస్తుంది. వెరీ స్పేషియస్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ కూడా చాలా స్పేషియస్ అండ్ ఫుల్ ఆఫ్ వెంటిలేషన్తో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి మనకి ఈచ్ ఫ్లాట్స్కి కూడా కామన్ వాల్స్ అనేవి ఉండవండి. అండ్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్ ఏరియా, peaceful location ఉంటుంది. మీకు మెనీ పార్క్స్ ఉంటాయి నియర్ బై, schools కూడా మెనీ ఉంటాయండి. విత్ ఇన్ వాకబుల్ డిస్టెన్స్లో మనకి గ్రాసరీస్ కానీ schools కానీ ఉంటాయి. ఆల్ నెసెసరీ థింగ్స్ అన్నీ విత్ ఇన్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. మంచి రెసిడెన్షియల్ ఏరియా ఇది. మీరు చూస్తున్నారు కదా, చుట్టూ మనకి అపార్ట్మెంట్స్ ఉంటాయి.
ఇందులో మనకి Automatic DG backup కూడా వస్తుందండి. కామన్ ఏరియాకి, లిఫ్ట్కి Municipal water connection ఉంది, manjeera ఉంది. ప్లస్ మనకి ప్రతి రూమ్లో కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లాట్కి ఫాల్ సీలింగ్తో పాటు వస్తుందండి. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ Individual water line ఉంటుందండి ఈచ్ ఫ్లాట్కి. సపరేట్ డెడికేటెడ్ మీటర్స్ కూడా ఉంటాయి. hospitals కానీ, schools కానీ, colleges కానీ, banks కానీ, restaurents, ఇలా మనకి ఏ టు జీ అన్నీ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న గుడ్ ప్రైమ్ లొకేషన్ అండి ప్రగతి నగర్లో. అండ్ మనకి ఇంకా చెప్పుకుంటే cable T V connection plus living రూమ్లో ఇస్తున్నారండి. Internet connection కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. టెలికామ్ కనెక్షన్ కూడా ఉంది. Twenty four by seven security guard and plus మనకి సీసీ కెమెరా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు మనం నార్త్ ఫేసింగ్ చూసామండి. ఇప్పుడు మీకు ఈస్ట్ ఫేసింగ్ చూపిస్తాను. ఇక్కడ నుంచి మొత్తం మనకి డెడికేటెడ్గా వస్తుందండి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి. ఇది మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ సైజ్తో పాటు ఉంటుంది. అండ్ ప్రైస్ చెప్పుకున్నట్టయితే మనకి five thousand eight hundred per S F T అండి. Quoted price five thousand eight hundred per S F T plus four lakhs amenities అండి. అండ్ వైట్ అమౌంట్కి మనకి Gst five percent ఉంటుంది. నేను చూపిస్తున్న స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, సైట్ విజిట్కి వెళ్ళొచ్చండి. ఇప్పుడు మనం చూస్తుంది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఏరియా అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మనకి అన్ని అవైలబిలిటీ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా బాగుంటుంది. ఫ్లాట్ అయితే ఫ్లోర్ ప్లాన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. గుడ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఈ ఏరియాలో మనకి చాలా కన్స్ట్రక్షన్స్ చేసిన reputed builder. Opposite dining area వస్తుంది. ఇది మనకి ఓపెన్ కిచెన్. ఇక్కడ పక్కన పూజా రూమ్కి స్పేస్ ఉంటుందండి. ఇలా ఆపోజిట్ మనకి కిచెన్ పక్కన యూటిలిటీ ఏరియా ఉంది అది. సో సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తామండి. సో ఈ ప్రాపర్టీస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో ప్రతి ప్రాపర్టీని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అని తెలియజేయండి. సో ఇందులో మీకు కామన్ వాష్రూమ్ అనేది రాదండి. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లో ఫ్లాట్కి ఫ్లాట్కి మీకు డిస్టెన్స్ కూడా ఉంటుంది. No common walls అనమాట. సో దీనికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. ఇంకొక బెడ్రూమ్ కూడా సేమ్ అండి. సో మీరు ఈ ఫ్లాట్ డైరెక్ట్గా సైట్ విజిట్కి వెళ్ళాలన్నా మిగతా డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా నేను స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఈ నేను ఇప్పుడు చెప్పిన డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను. So thank you, thanks for watching the video అండి. Please do subscribe. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. One of the best property in Pragathi Nagar అండి. Two B H K twelve hundred and twelve fifty S F T east and north facing available ఉన్నాయి. H M D A approved flats. Please do contact. Thank you, thanks for watching the video. Please do subscribe the channel.